Welcome to B T News.
Hanumakonda జిల్లా పరకాల పట్టణంలో ఇండ్ల ముందు మహిళలు వినూత్న రీతిలో ముగ్గులు వేశారు. పరకాలను అమరవీరుల జిల్లా చేయాలంటూ వాకిళ్లలో అమరవీరుల స్తూపాన్ని వివిధ రూపాల రంగవల్లికలతో అలంకరించారు. ఎంతో చరిత్ర కలిగిన పరకాలను అమరవీరుల జిల్లా చేయాలని ఆకాంక్షిస్తున్నట్లు, ప్రభుత్వం ఆ దిశగా ఆలోచించి జిల్లాను ప్రకటన చేయాలని డిమాండ్ చేశారు.
ఏ చిన్న జర్.
జై వాసవి, జై వాసవి, జై వాసవి. పరకాలను అమరవీరుల జిల్లాగా.
పరకాల
జిల్లా కావాలి, జిల్లా కావాలి,
పరకాల పరకాల
జిల్లా కావాలి, జిల్లా కావాలి.
పరకాల పరకాల అమరవీరుల
త్యాగాలను గుర్తించండి.
పరకాల
అమరవీరుల త్యాగాలను గుర్తించండి.
పరకాల పరకాల పరకాల
జిల్లా కావాలి, జిల్లా కావాలి, జిల్లా కావాలి.
పరకాల
అమరవీరుల జిల్లా కావాలి.
పరకాల
అమరవీరుల జిల్లా కావాలి.
పరకాల
అమరవీరుల జిల్లా కావాలి.
పరకాల
జిల్లా కావాలి.
పరకాల పరకాల
జిల్లా కావాలి. జిల్లా కావాలి.
పరకాల
అమరవీరుల త్యాగాలను గుర్తించండి.
పరకాల
అమరవీరుల త్యాగాలను గుర్తించండి.
పరకాల
అమరవీరుల త్యాగాలను గుర్తించండి.
పరకాల
అమరవీరుల త్యాగాలను గుర్తించండి.
పరకాల జిల్లా కావాలి.
పరకాల జిల్లా కావాలి.
పరకాల పట్టణ వాసులకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మా పరకాల పట్టణ నందు ఈరోజు నూతన సంవత్సరానికి సంబంధించి అందరం ఒక యూనిటీగా అనుకొని అమరవీరులకు సంబంధించిన రంగవల్లికను వేసుకోవడం జరిగింది. మా పరకాల జిల్లా చేయాలని మా కోరికను వ్యక్తపరచడం జరిగింది. పరకాల అనేది ఒకప్పుడు పెద్ద తాలూకాగా ఉండి చిన్న చిన్న గ్రామాలుగా ఉన్న భూపాలపల్లి, జనగాం లాంటి చిన్న చిన్న మండలాలు అనేటివి జిల్లాగా మారి అవి డెవలప్మెంట్ ని చూపిస్తూ ఉన్నాయి. ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ పక్క పక్క ఉన్న జిల్లాలకు వెళ్ళడానికి ఆసక్తి చూపించడం జరుగుతుంది. మా పరకాలను కూడా జిల్లా కేంద్రంగా గుర్తించి మా అభివృద్ధికి ఏమైనా సహాయం చేయగలిగితే మా పట్టణ వాసులు ఇక్కడ ఉన్న వాళ్ళందరము ఇక్కడే డెవలప్మెంట్ కోసం మేము మా వంతుగా ఏమైనా చేసుకొని ఇక్కడే ఉండడానికి మా వంతు ప్రయత్నం చేస్తాము. దానికోసము ఇప్పటి వరకు వచ్చిన వాళ్ళందరికీ విన్నపించడం జరిగింది. వచ్చిన వాళ్ళు కూడా దీన్ని గుర్తించి మాకు ఏమైనా సహాయం చేయగలుగుతారు అని ఆకాంక్షించాము, ఆశించాము. దాన్ని ఇప్పుడున్న ప్రభుత్వమైనా మా కోరికను గుర్తించి మా ఆకాంక్షను తీరుస్తారని భావిస్తున్నాము. దానికోసంగా మేమందరం యూనిటీగా అందరం మా భావనని వ్యక్తపరచడం జరిగింది. అందుకోసమే మా పరకాలని అమరవీరుల జిల్లాగా గుర్తించి గుర్తించాలని కోరుకుంటున్నాం.
పరకాల పట్టణ ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. నూతన సంవత్సర సందర్భంగా అమరవీరుల స్తూపాన్ని గుర్తుగా తీసుకొని మహిళా మహిళలందరము రంగవల్లిక రూపంలో వేశాము. పరకాలను అమరవీరుల జిల్లాగా గుర్తించాలని మా విన్నపం.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. గత కొన్ని సంవత్సరముల నుండి మా మనసులోని భావనలను ముగ్గు రూపంలో తెలియజేయడం జరుగుతుంది. ఈసారి మా పరకాల గురించి పరకాల మహిళలందరము ఒకే ముగ్గు అందరం ఒకటిగా ఎవరి వాకిటి ముందట వారు వేసుకోవడం జరిగింది. పరకాల చరిత్ర చాలా గొప్పది. ఒక తెలంగాణ మాత్రమే కాదు, భారతదేశం మొత్తం గుర్తించుకోవలసిన చరిత్ర. అట్టి చరిత్ర ఉన్న పరకాలను అమరవీరుల జిల్లాగా ప్రకటించాలని పరకాల మహిళలందరము కోరుకుంటున్నాము.
అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఈరోజు పరకాలలో అందరము ఒకే ముగ్గు వేసినాము. పరకాలను జిల్లాగా చేయాలని కోరుకుంటున్నాం.
మా ఊరు పరకాల. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మా డిస్ట్రిక్ట్ హన్మకొండ. ఈరోజు మా ఊర్లో అందరం కలిసి ఒకే అందరి వాకిట్లో ఒకటే ముగ్గు వేసుకున్నాము. నా విన్నపం అందరికీ మన పరకాల జిల్లాగా ప్రకటించాలని ఆశిస్తున్నాను.